అనగనగా ఒక ఊరిలో రాము అనే రైతు నివసించేవాడు. ప్రతిరోజు పొలం పనులు చేసుకుంటూ బ్రతికేవాడు. అతని జీవితం చాలా సాదాసీదాగా ఉన్నప్పటికీ సులభమైనది కాదు. రాము దగ్గర ఒక ఎద్దు మరియు గాడిద ఉండేది. రాము వాటిని ఒకే గుడిసెలో కట్టేసి అక్కడే వాళ్ళకి నీరు, ఆహారం మరియు ఒకే దగ్గర ఆ గుడిసెలో పడుకునేవారు. కానీ వాటి జీవితాలు మాత్రం చాలా భిన్నంగా ఉండేవి. అందులో ఎద్దు చాలా బలంగా రోజు కష్టపడి తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు పొలాలను దున్నేది. ఎండాకాలంలో ఎండకు ఎండి, వర్షాకాలంలో వానకు తడిసి, చలికాలంలో చలికి వణికి కూడా ప్రతిరోజు పనిచేసేది. కానీ అటుపక్క గాడిద మాత్రం తేలికపాటి పనులు చేసేది. ధాన్యపు బస్తాలు, కట్టెలు మోసేది. పని అయిపోగానే ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటూ నీడలో కూర్చొని మెల్లగా గడ్డి నములుతూ సుఖంగా ఉండేది. ప్రతిరోజు సాయంత్రం అలసిపోయి వచ్చిన ఎద్దు గాడిదని చూసి ఈర్ష్యపడేది. గాడిదకు ఇంత సుఖం, నాకు మాత్రం ఎప్పుడు కష్టాలు ఎందుకు అని ఎద్దు తన మనసులో తాను మాట్లాడుకునేది. అయితే ఒక రాత్రి ఎద్దు తన బాధను గాడిదతో చెప్పింది. బ్రదర్, నీ జీవితం చాలా సుఖంగా ఉంది. నేను రోజు నా శక్తినంతా ఉపయోగించి కష్టపడుతున్నాను. కానీ నాకు నొప్పి తప్ప ఇంకేం దొరకడం లేదు. గాడిద మాత్రం ప్రశాంతంగా ఎద్దు మాటలు విన్నది. నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ దేవుడు మనకి ఇచ్చిన జీవితం ఇదే కదా అంది. అయినా కానీ ఎద్దు బాధపడుతూనే ఉంది. ఆ బాధ చూడలేక గాడిద ఎద్దుతో, నువ్వు కొద్ది రోజుల పాటు అనారోగ్యంగా నటిస్తే రాము నిన్ను విశ్రాంతి తీసుకోమని అనొచ్చు, కానీ జాగ్రత్త అని గాడిద అంది. అలా మొదటి రోజు ఎద్దు అనారోగ్యంగా ఉన్నట్లు రాము దగ్గర నటించింది. అది చూసిన రాము చాలా బాధపడి ఈరోజు ఎద్దును విశ్రాంతి తీసుకోనివ్వు అని వదిలేశాడు. మొదటి రోజు ఎద్దు చాలా సంతోషించింది. రెండవ రోజు, మూడవ రోజు కూడా అలానే నటించింది. ఈసారి రాముకి అనుమానం వచ్చింది. అదే రాత్రి గాడిద ఎద్దును హెచ్చరించింది. ఇప్పటి వరకు నువ్వు నటించింది చాలు, రేపటి నుంచి పనిలోకి వెళ్ళు. కానీ ఎద్దు గాడిద మాటలను పట్టించుకోలేదు. నాలుగవ రోజు కూడా ఎద్దు మళ్ళీ పడుకొని నటించింది. ఈసారి రాము మౌనంగా ఉండి కొంతసేపటి తర్వాత ఒక మనిషిని తీసుకొని వచ్చాడు. ఆ మనిషి ఎద్దును తనతో పాటు తీసుకొని వెళ్ళాడు. కొద్ది దూరం వెళ్ళేసరికి ఆ మనిషిని చూసి ఎద్దు భయపడింది. ఆ మనిషి కసాయివాడు అని గ్రహించింది. ఎద్దు ఆ వ్యక్తికి జరిగిందంతా వివరించాలని చూసింది. కానీ అప్పటికి ఆలస్యం అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత రాము కొత్త ఎద్దును తీసుకొని వచ్చి పొలాలను దున్ని తన జీవితాన్ని ముందుకు సాగించాడు. కానీ ఎద్దు మాత్రం కనుమరుగైంది. సో ఫ్రెండ్స్, కష్టాన్ని తప్పించుకోవడం అంటే మన భవిష్యత్తును తప్పించుకోవడమే. బాధ్యతలను తప్పించుకోవడం తాత్కాలిక సుఖాన్ని ఇస్తుందేమో, కానీ నిజాయితీగా క్రమశిక్షణతో చేసిన మన కష్టం మన గౌరవాన్ని, సమాజంలో మన స్థానాన్ని పదిలం చేస్తుంది. So finally, Escaping hard work is often escaping your own future. Thank you friends.